హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి మామిడికాయ పచ్చడి అండి. చూడండి, పక్కా కొలతలతో ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టుగా చూపిస్తానండి. చూడండి, ముక్క మెత్తబడకుండా చక్కగా గట్టిగా ఉండేటట్టు మనము అన్నీ పక్కా కొలతలతో చేసుకుందామండి. చూడండి, ముందుగా మనమైతే మామిడికాయల్ని తీసేసుకొని తొడెం తీసేసి చక్కగా శుభ్రంగా కడుక్కుందామండి. చూడండి, ఈ విధంగా కడుక్కోవాలి. కడుక్కొని చక్కగా పక్కన పెట్టేసుకుందాము. ఒక క్లాత్ తోటి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకుందామండి. ఒక్కొక్క కాయని తీసి ఇది ఈ విధంగా తడి లేకుండా చక్కగా తుడుచుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ మామిడికాయ పచ్చడి పక్కా కొలతలతో చూపిస్తానండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చాలా చాలా రుచిగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. మనం అయితే ముక్కలు కొట్టించుకొని వచ్చేద్దామండి. చూడండి, ఒక్కొక్క కాయకి నాలుగు రూపాయలు తీసుకున్నారండి. ఒక్కొక్క కాయ నాలుగు రూపాయలంట. ముక్కలు అయితే మనం కట్ చేసి తీసుకొచ్చేసిన తర్వాత దాంట్లో దాంట్లో చక్కగా మనం తుడిచేసుకుందామండి. జీడి ఉంటుంది కదండి, ఆ జీడి తీసేసి పైన పొర తీసేసి ఒక్కొక్క ముక్క శుభ్రంగా తుడిచి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా చక్కగా కట్ చే తుడుచుకున్న తర్వాత డబ్బా, నేనైతే ఒక డబ్బా తీసుకున్నానండి. ఆ డబ్బాతో కొలతండి. ఆ డబ్బాతో ఐదు డబ్బాలు అయినాయండి. చూడండి, మీరు దేంతోనైనా కొలుసుకోవచ్చు. నేనైతే ఈ డబ్బాతో కొలిచానండి. ఐదు డబ్బాలు అయినాయండి పక్కా కొలతలతో అండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాము. వేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత గల్లుప్పు అండి, గల్లుప్పు మిక్సీలో వేసేసాము. వేసేసి ఐదు డబ్బాలకి ఈ గిద్దతో ఐదు ఐదు గిద్దలు వేసుకో ఉప్పు వేసుకుందాము. చూడండి, ఈ గిద్దతో ఐదు గిద్దలు ఉప్పు వేసుకోవాలండి. మనము ఐదు డబ్బాలు తీసుకున్నాము కదండి మామిడి ముక్కలు, దీంతో ఐదు గిద్దలు కా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారం అండి, ఆ గిద్దతోనే ఐదు గిద్దలు కారం వేసుకోవాలి. డబ్బాకి ఒక గిద్ద చొప్పున ఐదు గిద్దలు కారం అండి. చూడండి, చాలా చాలా బాగుంటుందండి. పక్కా కొలతలతో చూపిస్తున్నాను. ముక్క మెత్తబడకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చూడండి, మనమైతే దీంతో ఐదు గిద్దలు వేసేసాము కారము. తర్వాత ఆవాల పొడి అండి. చూడండి, ఆ గిద్దతోనే ఐదు గిద్దలు ఆవాల పొడి వేసుకోవాలి. తర్వాత రెండు గిద్దల వరకు మెంతి పొడి అండి. మెంతి పొడి కూడా మనము చేదుగా ఉంటుంది కదండి మెంతి పొడి, అది రెండు గిద్దల వరకే వేసాము. చూడండి, మొత్తం వేసేసిన తర్వాత చక్కగా కలిపేసుకుందాము మన ఆవకాయ పచ్చడి. చూడండి, ఈ పక్కా కొలతలతో చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మట్టి వాసన కూడా రాదండి. చూడండి, కొన్ని మామిడికాయ పచ్చడి పచ్చడి అయితే ముక్క మెత్తబడిపోతుందండి, చివరిలో మట్టి వాసన కూడా వస్తుంది. ఇదైతే మేము పక్కా కొలతలతో చేస్తున్నామండి. చాలా చాలా బాగుంటుందండి. చూడండి, శనగ నూనె కూడా వేసేసాము ఒక కేజీ. చూడండి, వేసేసిన తర్వాత చక్కగా కలుపుకుందామండి. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉండే మన ఆవకాయ పచ్చడి మ్యా మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. చూడండి, మొత్తము చక్కగా కలిసేటట్టుగా కలుపుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మన మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఒక ప్లాస్టిక్ బకెట్లో చక్కగా తుడిచేసి తడి లేకుండా తుడిచిన బకెట్లో నిల్వ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తము చక్కగా బకెట్లో వేసేసుకోండి. మన పక్కా కొలతలతో చూపించామండి. ఐదు డబ్బాలు మామిడికాయ ముక్కలండి. ఒక డబ్బాకి ఒక గిద్ద చొప్పున ఐదు డబ్బాలకి ఐదు గిద్దలు ఉప్పండి, ఐదు గిద్దలు కారం, ఐదు గిద్దలు ఆవాల పొడి, రెండు గిద్దలు మెంతు పొడి అండి, కొద్దిగా పసుపు, తర్వాత వెల్లుల్లి అండి. మనం ఎక్కువగా తినేటట్లుగా అయితే ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువగా తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. వెల్లుల్లి బాగా ఒలిసి వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఆవకాయ మనము బకెట్లో కానీ జాడీలో కానీ తీసేసుకున్న తర్వాత దాంట్లోనే కొద్దిగా అన్నము కొద్ది నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే అలాగే కలుపుకొని తినేసాము, చాలా బాగుందండి. పక్కా కొలతలతో మన మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మూడో రోజు అండి. మూడో రోజు తీసి చూసాము, ఉప్పు కారాలు అన్నీ సరిపోయో లేదో చూసామండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అండి. నూనె కూడా చూడండి, సరిపోకపోతే ఒక అర లీటర్ నూనె కూడా వేసామండి, శనగ నూనె. మా మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్.